బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. వైసీపీ సీనియర్ నేత రాజంపేట ఎంపీ మిధున్ రెడ్డి రాజమండ్రి సెంట్రల్ జైల్లో లొంగిపోయారు. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగించుకునేందుకు విజయవాడ ఏసీబీ కోర్టు ఐదు రోజుల మధ్యంతర బెయిల్ను మంజూరు చేసింది. ఐదు రోజుల గడువు ముగియడంతో ఈరోజు సాయంత్రం జైల్లో సరెండర్ అయ్యారు. లిక్కర్ స్కామ్ కేసులో నలభై ఏడు రోజులుగా మిధున్ రెడ్డి రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉంటున్నారు. ఇక రిమాండ్ గడువు ముగియడంతో మిధున్ రెడ్డి విజయవాడ ఏసీబీ కోర్టులో పోలీసులు హాజరుపరిచారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ఇన్పుట్ ఎడిటర్ నరేంద్ర అందిస్తారు. నరేంద్ర, చెప్పండి, మిధున్ రెడ్డి రాజమండ్రి సెంట్రల్ జైల్లో కూడా లొంగిపోయినట్లుగా తెలుస్తుంది. అసలు మొత్తం మీద దీనికి సంబంధించినటువంటి అప్డేట్స్ ఏంటి?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకుడు రాజంపేట ఎంపీ మిధున్ రెడ్డి లిక్కర్ స్కామ్ లో ఏదైతే లిక్కర్ స్కామ్ లో కీలకంగా వ్యవహరించారంటూ సిట్ దానికి సంబంధించినటువంటి ఆధారాలు సేకరించి గతంలో అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలించింది. రిమాండ్ లో ఏదైతే రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్ లో ఉన్నటువంటి మిధున్ రెడ్డి ఆ ఉపరాష్ట్రపతి ఎన్నికకు సంబంధించి ఓటు హక్కు వినియోగించుకునేందుకు అవకాశం ఇవ్వాలంటూ ఏసీబీ కోర్టును ఆశ్రయిస్తే ఏసీబీ కోర్టు ఐదు రోజులు మధ్యంతర బెయిల్ ఇచ్చింది. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగించుకున్న తర్వాత ఈ రోజు ఏదైతే పదకొండవ తారీఖు సాయంత్రం ఐదు గంటల లోపు అదే రాజమండ్రి సెంట్రల్ జైలుకు వెళ్లి లొంగిపోవాలంటూ కూడా కోర్టు ఆదేశాలు జారీ చేసింది. దాని మేరకు ఈ రోజు మిధున్ రెడ్డి రాజమండ్రి సెంట్రల్ జైలుకు వెళ్లి లొంగిపోయారు. అదేవిధంగా దీనికి సంబంధించి ఏదైతే మిధున్ రెడ్డి కీలకంగా వ్యవహరించారు లిక్కర్ స్కామ్ అంటూ కూడా సిట్ దీనికి సంబంధించినటువంటి వేగంగా అడుగులు వేస్తున్నటువంటి సమయంలో ఇప్పటికే ఇంకా మరి కొంతమందిని అరెస్ట్ చేసేందుకు కూడా రంగం సిద్ధం చేస్తుంది. ఇప్పటికే అరెస్ట్ అయినటువంటి కొంతమంది ఏదైతే మధ్యంతర బెయిల్ తీసుకొని బయటకు వచ్చారు, మరి కొంతమంది కూడా బెయిల్ కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. మిధున్ రెడ్డి కూడా బెయిల్ కోసం గట్టిగానే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇంకా సిట్ లో ఏదైతే ఈ మద్యం కుంభకోణానికి సంబంధించి మరికొంతమందిని అదుపులోకి తీసుకున్నటువంటి అవకాశం ఉందంటూ కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. సిట్ కూడా దీనికి సంబంధించి వేగంగా అడుగులు వేస్తూ ఉంది. మద్యం కుంభకోణంలో కీలకంగా వ్యవహరించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా గతంలో అరెస్ట్ చేసి రిమాండ్కి పంపినటువంటి సమయంలో వారు ఇచ్చినటువంటి సమాచారం మేరకు ఈ మద్యం కుంభకోణంలో ఎవరు బిగ్ బాస్, ఎవరి కోసం ఇదంతా కూడా జరిగింది, వీళ్ళంతా ఎవరి కోసం పనిచేశారు, ఈ ముడుపులు ఫైనల్ గా ఎవరికి చేరనే దాని మీద ఇప్పుడు సిట్ ఫోకస్ పెట్టింది. అయితే వీళ్ళంతా కూడా ఈ మద్యం కుంభకోణానికి సంబంధించి కీలకంగా వ్యవహరించినటువంటి గోవిందప్ప గాని, ధనంజయ్ గాని, కృష్ణమోహన్ గాని మొన్న బెయిల్ తీసుకుని బయటకు వచ్చినటువంటి సమయంలో కూడా ఇటు రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ హైకోర్టును ఆశ్రయించింది. వాళ్ళ బెయిల్ ని రద్దు, వాళ్ళ బెయిల్ కి సంబంధించి ఇచ్చినటువంటి ఏదైతే ఆదేశాలు ఉన్నాయో దాని మీద స్టే ఇవ్వాలంటూ కూడా ఇటు వాళ్ళు హైకోర్టును ఆశ్రయించినటువంటి పరిస్థితి. మొత్తంగా దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా సిట్ కసరత్తు చేస్తూ ఉంది. మరో పక్క ఈ మద్యం కుంభకోణానికి సంబంధించి కీలకంగా వ్యవహరించారని చెప్పి సిట్ అదుపులోకి తీసుకున్నటువంటి నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక్కొక్కరిగా బయటకు వెళ్తున్నటువంటి విధానం చూస్తే మద్యం కుంభకోణానికి సంబంధించి సిట్ ఆశించిన స్థాయిలో వేగంగా ముందుకు వెళ్ళలేకపోతుందనేది చాలా స్పష్టంగా అర్థమవుతున్నటువంటి పరిస్థితి. ఏదేమైనప్పటికీ మద్యం కుంభకోణంలో కీలకంగా వ్యవహరించినటువంటి మిధున్ రెడ్డి ఈ మధ్యంతర బెయిల్ ఇచ్చిన ఏదైతే గడువు ముగియడంతో ఈ రోజు రాజమండ్రి సెంట్రల్ జైల్లో సరెండర్ అయినటువంటి పరిస్థితి.
ప్రాసెస్ ఉండేటువంటి అవకాశం కనిపిస్తుంది. మళ్ళీ విచారణకి సంబంధించి అదుపులోకి తీసుకునేటువంటి ఛాన్సెస్ ఉన్నాయా? ఆ ప్రాసెస్కి సంబంధించిన అప్డేట్స్ ఏమైనా ఉన్నాయా?
ఏదైతే ఈ మద్యం కుంభకోణానికి సంబంధించి ఆ అరెస్ట్ అయి ఆ రిమాండ్ లో ఉన్నటువంటి మిధున్ రెడ్డి మధ్యంతర బెయిల్ మీద బయటకు వచ్చారు, మళ్ళీ వెళ్ళి సరెండర్ అయ్యారు. ఆయన విచారణకు సంబంధించినటువంటి ఏదైతే రిమాండ్ కు సంబంధించినటువంటి గడువు ముగించిన సమయంలో దానికి సంబంధించి కూడా ఏసీబీ కోర్టులో ఆయన ప్రవేశపెట్టి దానికి సంబంధించి కూడా రిమాండ్ మళ్ళీ పొడిగిస్తే ఆయన్ని ఆ రిమాండ్ కు పంపించేటువంటి పరిస్థితి ఉంటుంది. దానికి సంబంధించి కూడా అధికారులు ఇప్పుడు ఐదు గంటల తర్వాత ఆయన సరెండర్ అయ్యారు కాబట్టి ఈ తక్కువ సమయంలో దానికి సంబంధించి ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఏంటి ప్రొసీడింగ్స్ ఏంటి అనేది కూడా అవన్నీ కూడా చూసుకుంటారు. దాంతో పాటు ఈ మద్యం కుంభకోణం మీద పూర్తి స్థాయిలో కూడా ఏపీ ప్రభుత్వం ఇప్పుడు ఫోకస్ పెట్టింది. ముఖ్యంగా ఏదైతే గతంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి సమయంలో chandrababu నాయుడు కానీ pawankalyan కానీ వీళ్ళంతా అనేక సార్లు మద్యం కుంభకోణం గురించి మాట్లాడారు. వేల కోట్ల రూపాయల ముడుపులు పొందటమే కాదు, ఇటు కొంతమంది ప్రజల ప్రాణాలతో చెలగాట మారారు. అలాంటి వ్యక్తులు మేము సహించేది లేదు, వచ్చిన తర్వాత ఎంతటి వాళ్ళైనా సరే ఈ మద్యం కుంభకోణం వెనకుంటే వాళ్ళందరినీ కూడా కటకటాల వెనక్కి పంపిస్తా ఉంటే ఆ సమయంలో మాట్లాడినటువంటి కూటమి నాయకులు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ దిశగానే అడుగులు వేస్తున్నారు. సిట్టు కూడా వేగంగా ముందుకు వెళ్తూ ఉంది. దానిలో కీలకంగా వ్యవహరించినటువంటి ఒక్కొక్కరిని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపిస్తూ ఉంది. అయితే అందులో కీలకంగా వ్యవహరించినటువంటి ఇంకా కొంతమంది బయట తిరుగుతూ ఉన్నారు, వాళ్ళను కూడా అదుపులోకి తీసుకునేటువంటి అవకాశం కనిపిస్తుంది. మరొక పక్క ఈ నిందితులకు సంబంధించినటువంటి రిమాండ్ విషయంలో కానీ, అదేవిధంగా వీళ్ళంతా కూడా సమాజంలో గత ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించినటువంటి వ్యక్తులు, మంచి పలుకుబడి ఉన్నటువంటి వ్యక్తులు, వీళ్ళు బయటకు వచ్చి స్వేచ్ఛగా కనుక తిరిగితే మద్యం కుంభకోణానికి సంబంధించినటువంటి కేసును ప్రభావితం చేసేటువంటి అవకాశం ఉందంటూ కూడా సిట్ అధికారులు మొదటి నుంచి వాళ్ళకి బెయిల్ ఇవ్వద్దంటూ అపోజ్ చేస్తూనే ఉన్నారు. అయితే దీనికి సంబంధించి ఇప్పుడున్నటువంటి పరిస్థితులు కానీ, చట్టంలో ఉన్నటువంటి ఆ పరిస్థితులు వాటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని కూడా కోర్టు వాళ్ళకి కొంతమందికి బెయిల్ ఇచ్చినటువంటి పరిస్థితి, కొంతమంది ఆ దానికి సంబంధించినటువంటి ఆ పరి ఇబ్బందికర పరిస్థితులను కూడా కోర్టు దృష్టికి తీసుకువెళ్ళి వాళ్ళ ఆరోగ్యం వాటన్నింటిని కూడా దృష్టిలో పెట్టుకుని బెయిల్ ఇవ్వాలంటూ కూడా కోరుతున్నటువంటి వాతావరణం ఇప్పుడు మనం చూస్తున్నాం. ఏదేమైనప్పటికీ మిథున్ రెడ్డికి సంబంధించి ఇటు సిట్ అధికారులు మాత్రం చాలా సీరియస్ గానే వ్యవహరిస్తున్నారు. సిట్ అధికారులు మిధున్ రెడ్డి విషయంలో మొదటి నుంచి కూడా ఇందులో కీలకంగా వ్యవహరించారనేది వాళ్ళకున్నటువంటి సమాచారం. మిథున్ రెడ్డికి సంబంధించి ఇంకా పకడ్బందీగా మొత్తంగా ఆయన యాక్షన్ ప్లాన్ ఏ విధంగా చేశారు, ఏంటి అసలు మద్యం కుంభకోణంలో మిధున్ రెడ్డి పాత్ర అనే దాని మీద పదే పదే దానికి సంబంధించినటువంటి వ్యక్తుల నుంచి సమాచారాన్ని సేకరిస్తున్నారు. దాంతో పాటు ఇందులో బిగ్ బాస్ ఎవరనే దాని మీద ఇప్పుడు సిట్ అధికారులు ఫోకస్ పెట్టారు.